పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ హౌస్లో వచ్చినప్పటికాంచి రతికతో చాలా క్లోజ్గా చాలా సందర్భాల్లో ఉండి వచ్చాడు. అయితే ఇది అంతా చూసిన హౌస్మేట్ ఆడియన్స్ కూడా వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందంటూ అభిప్రాయం పడ్డారు. అలాగే బిగ్ బాస్ కూడా వీళ్ళిద్దరికీ తగినట్టుగా సాంగ్స్ కూడా వేసి డ్యాన్స్ వేసే సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే రెండో వారం నామినేషన్లో మటుకు రతిక పల్లవి ప్రశాంత్ నామినేషన్ చేస్తూ కుక్క అని కూడా అన్న మాటల సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ మాటలకి పల్లవి ప్రశాంత్ చాలా బాధపడ్డాడు. అయితే తను నమ్మకూడదు అనుకున్న తను మళ్ళీ తన చుట్టూ తిరుగుతూ వచ్చాడు. రెండో వారం రతిక ఇలా చేయడంతో తను హీరో జీరో నుంచి హీరో అయిపోయాడు. మళ్ళీ పల్లవి ప్రశాంత్ రతికతో క్లోజ్గా తిరగడం మొదలుపెట్టాడు. తనతో క్లోజ్గా ఉంటూ వస్తున్నాడు. అయితే రతిక మాత్రం ఓ పక్క యావర్తో మరో పక్క పల్లవి ప్రశాంత్తో క్లోజ్గా ఉంటూ కొన్ని రోజులు హౌస్లో సాగించాలని చూస్తుందన్నట్లు తన ప్రవర్తన చూస్తే అర్థమవుతుంది. కానీ పల్లవి ప్రశాంత్కి అది అర్థం కాకుండా తను తిట్టిన తననే మళ్ళీ తనతో క్లోజ్గా ఉంటూ వస్తున్నాడు. అయితే ప్రస్తుతం హీరోలో స్థానంలో ఉన్న పల్లవి ప్రశాంత్ రతిక తిరగడంతో జీరో అయిపోతాడు అంటూ కొంతమంది అభిప్రాయం పడుతున్నారు.